తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాల్లో భాగంగా బోనాల పండుగ విశిష్టతను విద్యార్థులకు తెలియజేసేందుకు స్థానిక స్లేట్ హై స్కూల్లో బోనాల ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ ఉత్సవాలను స్కూల్ చైర్మన్ వంగపల్లి రాజేశ్వర్ దీప ప్రజ్వలన చేసి ప్రారంభించారు. బోనాల ఉత్సవాల్లో విద్యార్థులు మన సంస్కృతి సాంప్రదాయాలు ప్రతిబింబించేలా వివిధ వేషధారణలో పాల్గొన్నారు. వీటిలో పోతురాజుల వేషధారణ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఈ కార్యక్రమం ద్వారా మన సంస్కృతి సాంప్రదాయాలను విద్యార్థులు తెలుసుకునే అవకాశం కలుగుతుందని school chairman Vangapalli Rajeshwar, principal Sai Chand, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు అభిప్రాయపడ్డారు.
తెలంగాణ పండగలు సాంప్రదాయాలను కొనసాగించేటువంటి భాగంగా మరి ఈరోజు మన స్లేట్ స్కూల్ లోపల మరి బోనాల పండుగను అంగరంగ వైభవంగా మరి కండక్ట్ చేయడం జరుగుతూ ఉన్నది. మరి మన తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను విద్యార్థులకు తెలియజేయాలనేటువంటి సదుద్దేశంతో ఇవాళ స్కూల్ ప్రాంగణం లోపల ఈ బోనాల కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం లోపల పిల్లలు ఎంతో సంతోషంగా ఉత్సాహంగా పాల్గొనడం జరిగింది. మరి వివిధ రకాలైనటువంటి మన సంస్కృతి సాంప్రదాయాలకు సంబంధించినటువంటి వేషధారణలతోటి పిల్లలు ఉత్సాహంగా ఈ కార్యక్రమం లోపల ఏదైతే పార్టిసిపేట్ చేయడం అది మా అందరికీ కూడా చాలా సంతోషంగా అనిపిస్తూ ఉన్నది. రానున్నటువంటి రోజుల లోపల కూడా విద్యార్థులకు మన తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో మరికొన్ని కార్యక్రమాలు స్కూల్ లోపల చేపట్టడం జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమం లోపల పాల్గొన్నటువంటి విద్యార్థులకు మరియు ముఖ్యంగా మరి వాళ్ళకు అంత కోఆపరేట్ చేసి ముందుండినటువంటి టీచర్లందరికీ కూడా పేరు పేరున మరి ధన్యవాదాలు తెలియజేస్తూ.